హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా చెల్లెలి పెళ్ళి అనమాట. మేము వచ్చేంత వరకు మా అమ్మ మీరు రావాలా, పందిరేయాలా, ఎవరుంటారు ఎవరు పలుకుతున్నారు అని అరుస్తుంది. అందుకని ముందే రావాల్సింది, రాలేకపోయినాము పనుల వల్ల. ఈరోజు వచ్చినాము. ఈ రోజే పెళ్లి రోజు. ఈరోజు సాయంత్రం పెళ్లి కూతురై కళ్యాణ మండపం పోవాలా. పట్టల కోసం వేరే పిల్లోని తోడుకొని వచ్చినాం వేరే చేలోకి. అందరిని అడిగినాడు ఆ పిల్లోడే. అయితే పట్టలు అయితే కొట్టినాడు. మా ఆయన అయితే మోసి ఆటోలో పెట్టినాడు. మనం ఒకటి అట చిన్నగా ఇది సంగటికి కావాలి ఒకటి చేస్తాను. వీడియో ఫుల్గా చూడండి, మంచి ఎంటర్టైనింగ్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే కామెంట్ కూడా పెట్టండి.
ఇక్కడ నుంచి కొంచెం బ్యాక్ వచ్చేస్తే స్టార్టింగ్లో అర్లీ మార్నింగ్ 4 కంటే 3కే లేసి రెడీ అయ్యాము. 4:10 కల్లా సమీనా వాళ్ళ ఇంట్లో ఉన్నాం. ఇంతకు సమీనా ఎందుకు రెడీ అయిందంటే వాళ్ళకి ఫేర్వెల్ ఫంక్షన్ ఉందంట. షార్ట్ వీడియోలో పెట్టాను కదా, ఆ డ్రెస్ వేసుకొని మరీ రెడీ అయింది. అంటే వాళ్ళ అమ్మ ఊరికి వస్తుంది, మళ్ళీ ఎవరు రెడీ చేయని కుదరదు అని చెప్పి ఆ పిల్లని రెడీ చేసేసినాము. ఇంకా వీడియోని అంతా లైక్ చేయండి అని చెప్తుంది. ఈమె సుహానా, ఈమె ఊరికి వస్తుంది. ఇంకా మేమైతే ఇలాగా అంటే పైన అంతా జుట్టు లేస్తుంది కదా, అసలే మళ్ళీ చీకట్లో భద్రం చలిగా ఉంటుంది అని చెప్పేసి స్కార్ఫ్ కట్టుకున్నా. మా అక్క వాళ్ళ ఇంట్లో ఉండం. మేము అసలు ముందే స్టార్ట్ కావాల్సింది, 4కే బండి దగ్గరికి వచ్చినాము, రెడీ అయినాము. మా అక్క అప్పుడు చెప్పింది వస్తానని. మళ్ళీ ఆమె స్కూల్కి అన్నం చేయాలని చెప్పేసి అవన్నీ రెడీ చేసి వాళ్ళకి ఇచ్చి బయలుదేరేళ్ళకి 6కు స్టార్ట్ అయినాం. దారిలో ఇది అనమాట. మా చిన్నోడికైతే స్నానం చేపిలే, ఊరికి వెళ్ళే స్నానం చేద్దామని. మిగతా ముగ్గురం అయితే స్నానం చేసినాం, మా పెద్దోడి, నేను, మా ఆయన. చిన్నోడైతే స్వెటర్ వేసి బుజ్జి బుజ్జిగా వనబెట్టినాం, బాగా ఉన్నాడు. మా అక్క కూడా రెడీ కాలే, ఇంట్లో సంసారం చేసి వచ్చేళ్ళు కట్టింది, నన్ను ఈ గెటప్లో తీస్తున్నావా అనిందామా. మా ఆయన ప్రేమతో ఒక మూర పూలు కొనేసినారు. ఒక మూర పూలన్నా కొనిలే అని అంటాం కదా, అందుకని కొనేసినాడు. ఈ గాజులు వచ్చి ఉర్సులో తీసుకున్నా, 60 రూపాయలు అంట డజన్. బాగున్నాయి కదా, చీరలకి ఎట్లా సింకుగా తగలుకోకుండా ఉంటాయి. పూలు అయితే బాగా ఫ్రెష్గా ఉంటాయి అనుకునే, ఫ్రెష్గా లేవు. తీపిచ్చిందో గొప్ప, మళ్ళీ ఫ్రెష్ అది అంటారు అనుకోవాకండి. ఈ టైర్ చూడండి ఎలా కట్టినాడో అని అరుస్తాను, ఆపేసి మరీ బాగా కడుతున్నాడు. దానికి నవార కట్టినాడు, అది మింద వచ్చి పడితే మేము ఆడ లోపల కూర్చున్నాం. అందుకని మంచిగా గట్టి తాడుతో కట్టమన్నాం. వాడు పెద్దమ్మతో వాడు ఆడుతున్నాడు. ఇంటికి వచ్చేసినాం. మా చిన్నోడిని ఇంట్లో ఇచ్చేసి మా అమ్మ వాళ్ళ ఊరి దగ్గర చేలోకి బయలుదేరినాం పొలాల్లోకి. ఎందుకంటే పెళ్లి పందిరి కోసం టెంకాయ పట్టలు కావాలంట. అసలు అప్పుడప్పుడు దొరకవు ఊర్లో, అడవిలోకి పోవాలా, పొలాల్లోకి పోవాలా, మీ ఇంటి దగ్గర చెట్టు ఉంది కదా తీసుకొని రానింది, తెచ్చాలి అని చెప్పినా ఈయన బండికి పోయి ఇంటికి రాలే. అందుకని ఇక్కడ పోయి మళ్ళీ మాకే పడింది ఆ డ్యూటీ. ఇంకా మా చెల్లెలి పెళ్ళి కదా, అందుకోసం ఇంకా వీళ్ళు పెళ్ళి పెద్దలు అనమాట స్టార్ట్ అయినారు. మా నాదియా, మా అక్క కూతురు వీళ్ళు ముందు రోజే వచ్చేసినారు. మేము పనుల వల్ల రాలేకపోయినాం. అదే సచివాలయం వర్క్ ఎక్కువ ఉంటుంది కదా, అందువల్ల. ఇంకా పొలంలోకి అయితే పోయినాము.
ఈ పిల్లోన్ని పట్టుకొని ఇంకా ఎలాగలాగా చెట్టు ఎక్కుతాడు కాబట్టి, చెట్టు ఎక్కే అబ్బాయి కాబట్టి ఎలాగలాగా భంగపడింది మా అమ్మ. ఇంక వచ్చినాడు పాపం. ఇంకా అట్లా ఉంటుంది అనమాట. ఇంకా అందుకని ఆ సేను వాళ్ళని పర్మిషన్ అడిగినాం. ఏంది టెంకాయ పడలకు మళ్ళీ పర్మిషన్ అడగాల అనుకుండేరు మీరు, ఎందుకంటే కాయలు పూతతో ఉండేటి కొట్టినామంటే కాయలు రాలిపోతాయంట. అందుకని వాళ్ళని అడిగి ఏవి కొట్టుకోమంటే అవే కొట్టుకోవాలన్నమాట.
అయ్యి అవి కొట్టడానికి నాన్న పెట్టేది
మా సాజిద్ వీడియో తీయమంటే తెగ కష్టపడి తీసినాడు పాపం. మనం అనుకున్నాం కానీ అనుకునేంత ఈజీ ఏం కాదు.
పెడతారు.
ఆయన అయితే మోయలాగా మోయలాగా మోసుకొని వచ్చినాడు.
వేరే ఊర్లో పెళ్ళి, ఈడ పందిరి.
నేనైతే ఒకటి ఊరికే సంగడి కోసం తెడ్డు కట్టెలు రెండు తీసుకునేలా పచ్చిటి ఎంత లావు ఎంత బరువు ఉన్నాయని ఆయాసం వచ్చేసింది. ఆ నుంచి మళ్ళీ ఆటో దగ్గరకు పోయాలకి దూరం అన్నమాట, పొలంలోకి రాదు కదా.
నాలుగు దానికి నాలుగు ముందులు నాలుగు. బుజ్జి పిన్ని పెళ్ళి కదా ఈరోజు, అందుకని పందిర్లు తీసుకురావడానికి పందిరి వేయాలి.
ఇలాగైతే పట్టలన్నీ రెడీగా చేసి కొట్టేసినాం అనమాట.
అవన్నీ నాలుగు వేయాలా.
మా నాదియా వచ్చేసి ఎంజాయ్ చేస్తుంది.
సాజే ఎత్తుకొని అవన్నీ ఎత్తుకొని పోవాలా ఊరికనే కాదు.
పొలాలు వాళ్ళకు కొంచెం కొత్త కదా. మా సాజిద్ అయితే పోతా ఉంటాం ఇక్కడ.
నువ్వు ఎత్తుకోమ్మా, నువ్వు నాదియా
ఇక్కడ అంతా ఇంకా కొట్టేసినాడు ఆ పిల్లోడు.
ఎత్తుకొని పోవాలా అవన్నీ. ఏదో నాలుగు వస్తుంది చెట్టు ఎక్కి కొట్టిందంట ఈడ కూర్చోండాడు చెట్టు ఎత్తుకొని పోదాం పాండి ఆటో కాడికి.
ఇంకా వచ్చి పందిరికి 3 రకాలు వేయాలంట. అది టెంకాయ పట్టలు, ఆరే చెట్టు ఉంటాయి, ఆరే కొమ్మలు అని ఉంటాయి, ఆరే ఆకు చెట్లు తీగలు. ఇంకొకటి వచ్చేసి నేరేడు మండలం, 3 వేయాలంట. ఇంకా ఒకటైతే దొరికింది, ఇంకొకటి అయితే వెళ్ళాలి. ఈ అడవిలో ఇల్లు కట్టుకొని స్లాబ్ వేసి మరీ మిద్దె కట్టినారండి. వాళ్ళైతే ఎంత హ్యాపీగా ఉండారో, ఎంత స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటూ ఉంటారు. ఆడు చిన్న పిల్లోడు ఉయ్యాల్లో ఉండాడు. నేను అవైనా ఆ చెట్టు అది వాళ్ళ ఇంటి ముందర అనమాట. ఇది మా చేను. మా నాన్న ముందు ఉన్నప్పుడైతే బాగా, మా నాన్న ఉంటే బాగున్ను. అప్పుడైతే చేను బాగునింది. కొంతలో కొంచెం చెట్లు పడకుండా ఉన్నాయి, అంత కంప చెట్లు అన్నీ పడినాయి. అలాగైపోయిందనమాట అది. ఇంకా మా చేలోనే ఉన్నింది నేరేడు చెట్టు. నేరేడు చెట్టు కోసం కొట్టడానికి వచ్చి ఎక్కినాడు ఆడనే. మా చేను గట్టులోనే నేరేడు పండ్లు కాస్తాయి. అడవి మేమైతే చిన్నప్పుడంతా ఇక్కడంతా తిరిగి ఉండేదే ఈ నేలంతా. ఇప్పుడైతే ఆయాసం వస్తుంది మరి. రెండు అడుగులు ఏం కాదు కానీ చాలా హుషారుగానే ఉండా. కొంచెం ఎట్లయినా చిన్నప్పుడైతే 2-3 సార్లు అక్కడ కనిపిస్తుంది కదా, ఆ కొండ దగ్గర పోయి ఆవులు పైకి తోలేస్తాను. మళ్ళీ సాయంత్రం పోయి చేలల్లో పడకుండా కొండ దగ్గర పోయి ఉంటే మళ్ళీ దిగి వస్తాయేటప్పుడు మన ఇంటికి తోలుకొస్తాను. ఇది నేరేడు మండలు అయితే దొరికినాయి. ఆ పిల్లోడు చెట్టు ఎక్కి కొడుతున్నాడు అనమాట. ఈ పిల్లోడు పేరు శివరాము, మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కన పక్కింటి పిల్లోడు. ఇంకా మా ఆయన ఇవన్నీ తీసుకొచ్చి ఊరికి వీడియోలు తీయడం వరకైనా ఇవన్నీ వేసేది లేదా అన్నాడు. కష్టపడి 4 నేను కూడా వేసినాలేండి. ఇంకా ఆరతీగల కోసం ఈడ ఆగినాము. మాడి కూడా వేసుకోవచ్చు అన్నారు. అయినా ఏమోలే మనం మూడే కదా అని చెప్పేసి అవి కూడా అడిగినాం. సరేలే ఎట్టా వచ్చినామని. అవి అయితే పూతతో పిందెతో ఉన్నాయంట, కొట్టనీరంట. ఇంకా ఈడొచ్చేసి జాస్విక్ మా ఇంటికి కొంచెం ముందుగానే మా మేనమామ వాళ్ళ కోడలు కూతురు పిల్లోళ్ళు వచ్చిండారు చుట్టాలు. మా వాడికైతే మేము పోయి పొలంలోకి పోయి వచ్చేసరికి స్నానం చేపించి తినిపించి బాగా రెడీ చేసినారు. ఫ్రెష్గా ఉన్నాడు. నన్ను చూసి ఓ అంటున్నాడు. వీడికి వచ్చి ఈ పిల్ల గర్ల్ ఫ్రెండ్ అంట, మా తమ్ముని కూతుర్ని ఎగతాళి చేస్తున్నాడు. ఎవరు రా ఈ పిల్ల అంటే వంట చేస్తామని చెప్తాను. నా గర్ల్ ఫ్రెండ్ అంట. నా గాలిపటంలాగా వినబడింది, నా గర్ల్ ఫ్రెండ్ అంటున్నాడు. గాలిపటం అనేది అర్థం కాలే, అట్లాగనమాట.
జాస్మికి ఏమవుతుంది? అదా నీకేమవుతుంది?
సెల్ ఛార్జింగ్ అయిపోవడం వల్ల ఇక్కడ పందిరేసేది అయితే చూపించలేదు, కానీ నేను మా ఆయన ఆ గోడ ఎక్కి అంతా వేసినాడు. నేను అందిస్తుంటే మా పెద్దక్క వచ్చి బయట పక్క అంతా కట్టింది, కొన్ని అందించింది. ఇంకా ముందుగానే ఇట్లా కొబ్బరి పెట్టి మదరా గుడ్డ వేసి ఇట్లా కట్టుకోవాలా. పెళ్ళి స్టార్ట్ అయ్యేది దీంతోనే, పందిరేసినాక ఇది కడితే స్టార్ట్ అయినట్టు అనమాట. ఇంకా మధ్యాహ్నం అట్లా కావస్తుంది. ఎండ పొద్దునే లోపలే అంట, 1 గంట లోపలే దిష్టి తీయాలంట. అందుకని మామూలుగా బట్టలు ఉతికితే వాళ్ళు ఉంటారు కదా, సాకుల వాళ్ళు, వాళ్ళని పిలుచుకొని వచ్చినారు. అలాగనమాట. మనం అట్లా కొంచెం ఊరికి అట్ట గోరు గిల్లి అట్ట కనురెప్ప అట్ట పెట్టాలంట ఊరిక. వాళ్ళకి మాత్రం గౌరవించినట్టుగా ముందు వాళ్ళు రావాలి. ఇంకా వాళ్ళకి మాత్రం బియ్యము, డబ్బులు, జాకెట్ గుడ్డ ఇట్లా ఒక దీపం వెలిగించి వాళ్ళ చేత తీపిస్తే అట్లా ఆనవాయితీ ఆచారాలు ఉంటాయి కదా, అలాగా దిష్టి తీపిస్తే అంటే పెళ్లి కూతురు కాబోయే ముందు పెళ్ళి అదే దిష్టి తగులుతుంది అంటారు కదా, అట్లా తగలకుండా ఉండడానికి, మంచిగా పెళ్ళి జరగడానికి, బాగుండడానికి ముందు వాళ్ళతో దిష్టి తీస్తాం. ఒక్కొక్కరం అయితే మేమైతే నీళ్ళు పోసుకొని రెడీగా రెడీ అవుతున్నాము. ఆమె అయితే ఇంకా దిష్టి తీసినాక ఏమైనా రెడీ చేయాలన్నమాట. ఇంకా మేము సాయంత్రం బయలుదేరుతాం అనమాట. అంతకన్నా ముందు ఇప్పుడు మధ్యాహ్నమే కదా అయింది హల్దీ ఫంక్షన్ అని మా చెల్లెలికి బాగా చేసినాం. అది కూడా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తా చూడండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. ఈ పెళ్లి పనుల్లో పడి మా పెళ్ళి పై ఇంటికి వచ్చినాము, మళ్ళీ ఇప్పుడు పెడతాను ఈ వీడియో. పెళ్ళి జరిగి కూడా ఇప్పటికి వారం అయింటుంది, వారం 10 రోజులు కావచ్చు అండి. అయితే నేను చిన్నోడికి కూడా హెల్త్ బాగాలేకపోవడం వల్ల వీడియో అప్లోడ్ చేయలే, లేట్ అయిపోయిందనమాట. ఇదనమాట. అలాగా దిష్టి తీసిన తర్వాత రెడీ అయ్యి పెళ్లి కూతుర్ని చేసుకోవాలన్నమాట. హల్దీ ఫంక్షన్ చేసినాము, మళ్ళీ పెళ్లి కూతురు చేసి అక్కడికి కళ్యాణ మండపం పోయేసరికి 11 అయింది రాత్రి. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే కామెంట్ పెట్టండి. Thank you, bye.